నైట్ మోడ్ పెట్టేకైతుంది, నైట్ మోడ్ వీడియో
హాయ్ అండి అందరికీ, welcome to my channel Hema Lokesh official. ఇక్కడైతే మన ఎమ్మెల్యే బాలకృష్ణ గారు వచ్చినప్పుడు అయితే గిన వాళ్ళ వ్యాన్లో జై బాలయ్య సాంగ్ అయితే వస్తుంది. ఆ సాంగ్కి నాకు కాపీరైట్ క్లెయిమ్ అయితే పడుతుంది అనమాట. ఈ వీడియో ఎన్నిసార్లు పోస్ట్ చేసినానో, ఇది థర్డ్ టైం పోస్ట్ చేయడం అయితే. లాస్ట్కి ఇక్కడ సాంగ్ రాకోకుండా ఎడిట్ చేసి అయితే మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం, నా లాస్ట్ వీడియోస్లో కానీ మీరు చూస్తే గిన నా నేను ప్రెగ్నెన్సీలో వాకింగ్కి వెళ్ళినప్పుడు అంతా చెప్పాను, రోడ్లు అస్సలు బాగలేవని. బాలకృష్ణ గారు వచ్చే ముందే రోడ్స్ అన్నీ మొన్నేసి అట్లా బాగా అంతా నీట్గా చేసినారనమాట. ఇప్పటి వరకు కూడా రోడ్లన్నీ గుంతలు గుంతలే ఉండిండే. బాలకృష్ణ గారు చాలా సంవత్సరాల నుండి హిందూపూర్కి ఎమ్మెల్యేగా ఉన్నారు, చాలా సార్లు గెలిచారనమాట. ఇది ఇలా వచ్చినప్పుడు మాత్రమే రోడ్ల గురించి పట్టించుకుంటారనమాట. మళ్ళా ఆటోమేటిక్గా గుంతలు గుంతలు మాత్రం అయిపోతాయి. ఎప్పుడు రోడ్లు పడతాయి ఏమో కూడా తెలియదు ఇందిరమ్మ కాలనీకి. చాలా ఇయర్స్ అయిపోతుందన్నమాట. ఏదైతే ఏమైంది, మొత్తానికైతే అందరికీ ఇళ్ళ పట్టాలు అయితే వచ్చాయన్నమాట.
బాలయ్య సార్ ఈరోజు ఇందిరమ్మ కాలనీలో
అంటే ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చిన భూములే అనమాట. అవి ఎవరన్నా డబ్బులు పెట్టి కొనుక్కొని ఉంటారు కదా, వాళ్ళకి పట్టా అనేది లేదు.
వస్తున్న శుభ సందర్భంగా
వాళ్ళకి ఇప్పుడు ఇచ్చారనమాట, కొనుక్కొని ఉండే వాళ్ళకి.
ఏర్పాట్లు వారి రెండు అడుగులు. నమస్తే మేడం. కుట్టు మిషన్ పంపిణీలా?
ఏదో బండి అమ్మోళ్ళ దగ్గరకు వచ్చి.
తొమ్మిది మందికి గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పట్టాల పంపిణీ కార్యక్రమం. ఎవరు అయిపోతారా తొమ్మిది మంది?
తొమ్మిది పట్టాలు ఇస్తారు. ఇచ్చిన తర్వాత వారు సందేశాన్ని ఇస్తారు. అందరూ అక్కడే కూర్చోండి.
మొదటగా బి రాధమ్మ గారు,
చదువుతూ
రాధమ్మ గారు. నెక్స్ట్ లక్ష్మీదేవి గారు. నెక్స్ట్
సాయిలా
లక్ష్మీదేవి గారు.
చేతుల మీదుగా తీసుకున్నారు.
నెక్స్ట్ కె పద్మ గారు. నెక్స్ట్ రుఖియా గారు, లక్ష్మీదేవి గారు, పద్మ, కె పద్మ గారు తీసుకుంటున్నారు. నాలుగో పేరు రుఖియా గారు, రుఖియా గారు, రుఖియా గారు పీసీ తీసుకుంటున్నారు.
నెంబర్ ఫైవ్ డబ్లు గారు, డబ్లు గారు, డబ్బు గారు. నెంబర్ సిక్స్ వనజ, వనజ గారు, వనజ గారు. సి మంజుల గారు, సి మంజుల గారు. నెంబర్ ఎయిట్ బి జయమ్మ గారు, బి జయమ్మ గారు.
కన్వెన్స్ డీడ్ లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే తర్వాత మార్చుకోండి అమ్మా.
ఆ తర్వాత మిగిలిన బి పీసీల అందరికీ, లబ్ధిదారులందరికీ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఇవ్వడం జరుగుతాయి. ఆ తర్వాత మన గౌరవనీయులు మన ప్రియతమ ఎమ్మెల్యే గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సింది కోరుతున్నాం. Thank you very much.
Lepaksha.
పంపిణీకి ఇచ్చేసిన మా శాంత రెవెన్యూ శాఖ మాత్ర గౌరవనీయులు అనగాని ప్రసాద్ గారికి, అలాగే మా
ఏడో తెలీదా? దండ రోడ్లు అని తెలుసు అక్కడ ఏడో తెలియదు తెలియదు ఏడో.
కలెక్టర్ గారు చేతన్ గారికి, అలాగే మా ఆర్డీఓ ఆనంద్ కుమార్ గారికి, అలాగే ఎంఆర్ఓ వెంకటేష్ గారికి, నా సోదరుడు
తెలియదన్న.
రాజు గారికి, నిన్ననే ఆయన పుట్టినరోజు అయింది, దీర్ఘాయుష్మాన్ బామ్మ, జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఇక మా మున్సిపల్ చైర్పర్సన్ రమేష్ గారికి, మిగతా మా జిల్లా అధ్యక్షులు అంజనప్ప గారికి, మిగతా వివిధ హోదాల్లో మా వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ, మన తెలుగుదేశం పార్టీ అంటే అది ఒక జవాబుదారీ. అధికారంలోకి వచ్చాక ఎప్పుడు అదొక జవాబుదారీ ప్రభుత్వం పార్టీ అన్నది. ప్రజల యొక్క బాగోగుల కోసం అహర్నిశలు పాటుపడే తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ కూడా, అలాగే ఇక్కడికి విచ్చేసిన అభిమానులకు, అలాగే పాత్రికేయులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇచ్చింది ఇది పద్మభూషణ్ కళకి.
అంటే నేను ఒక నటుడిగా సరే ముందుగా ఇక ఈ యొక్క పంపిణీలో ఈ ప్రభు ప్రభుత్వం ఏదైతే మంజూరు చేసిందో ఈ యొక్క పట్టాల యొక్క ఏదైతే అంటే మీకు పూర్తి దాని మీద హక్కు వచ్చే విధంగా, అలాగే ఈ యొక్క శుభమైన కార్యక్రమాన్ని ఈ రోజు రాష్ట్రంలోనే ఇక్కడి నుంచి ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉంది. పొజిషనల్ సర్టిఫికేట్ అంటే హిందూపురం అంటే నందమూరిపురం. ఎందుకు చెప్తున్నా అంటే నన్ను మూడు సార్లు గెలిపించారు, నాన్నగారిని మూడు సార్లు గెలిపించారు, లేకపోతే మా అన్నయ్య హరికృష్ణ గారిని ఒకసారి గెలిపించారు. దానికంటే ముఖ్యంగా నాన్నగారి యొక్క దూరాలోచన అంటే ఆయన ఎప్పుడు ఏది మొదలు పెట్టినా కూడా ఇదివరకు ఇక్కడి నుంచి కాకుండా వేరే ఆయన పుట్టిన ఊరు
ఆయన సొంత ఊరు తుమకూరు.
అంటే నేహాపి కళాశక్తి ప్రచవాయన విద్యతే స్వల్పమస్య ధర్మస్య త్రాయతే భయతో మహాత్ అంటారు. అంటే ఎవరైతే పుట్టి పుట్టిన తల్లిదండ్రులకి, పుట్టిన ఊరికి, అలాగే పుట్టిన జాతికి పేరు పేరు ప్రతిష్టలు తీసుకొస్తారో వాళ్ళే మహానుభావులు అంటాం. అందరు మహానుభావులు కాలేరు. ఈ భూమి మీద అందరూ పుడతారు గిడతారు కానీ అందరు మహానుభావులు మహానుభావులు కాలేరు. ఒక మనిషి మహోన్నత విజయపథంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం సత్సంకల్పం కావాలి, అకుంఠిత దీక్ష ఉండాలి, నీ దారిలో నువ్వు నడవాలి. That is N T R. ఏంటంటే అందాక అందరూ అనుకుంటున్నట్టు నందమూరి తారక రామారావు గారు కాదే, ఏంటంటే నా నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటనరాజు నటసింహుడు. టీ అంటే తార మండలంలోని తారక ధ్రువ తారకుడు, ఆరంటే రారాజు రాజర్షి రాజకీయ ధురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు ఎన్టీఆర్. ఇవాళ మరి హిందూపురం ఆయన శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏది మొదలు పెట్టినా హిందూపురం నుంచి మొదలు పెట్టేవారు ఆయన. ఆయనకి రెండో పుట్టినిల్లు హిందూపురం. ఏది ఎందులో అయినా సరే హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేమి, ఆయన మా మానసిక పుత్రికలు తెలుగు గంగ అయితేనేమి, లేకపోతే గాలేరు నగరి అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన మానసిక పుత్రికలు హెచ్ఎన్ఎస్ఎస్.
చెప్పండి సార్. అవును సార్.
మరి ఆయన హయాంలో తెలుగు గంగ ద్వారా చిత్తూరు జిల్లాకి నీళ్లు ఇవ్వడం, అక్కడున్న భూమిని సస్యశ్యామలం చేయడం, అలాగే ఆయన పుట్టిన ఊరును ఇంకా మర్చిపోవడం కాదు, మనం పెరిగిన ఊరును కూడా మర్చిపోకూడదు అన్న
మీరు ఆఫీస్ ఇచ్చింది అకౌంట్ మీకు ఇచ్చింది అకౌంటే సార్.
ఒక సంకల్పంతో ఆయన మద్రాసు పట్టణానికి కూడా నీళ్లు ఇవ్వడం జరిగింది. అప్పటిదాకా వాళ్ళకు నీళ్లే తాగడానికి చెన్నై పట్టణానికి అంటారు కొన్ని రుణాలు ఉంచుకోకూడదని. రుణశేషం, శత్రుశేషం, అలాగే రుణశేషం, రుణ మృణ, శత్రుశేషం, అగ్నిశేషం. ఆయన నేలశేషం కూడా ఉంచుకోలేదు. ఏ నీళ్ళైతే నేను తాగి ఏ నీళ్ళతో అయితే నేను స్నానం చేసిన వాడిని అయ్యానో
హలో.
చెప్పు.
ఆ నీళ్ళని మీకు తిరిగిస్తాను.
ఏడున్నావు?
ఊరికెవ్వడం కాదు, తెలుగు గంగ ద్వారా మన చిత్తూరు జిల్లాకి నీళ్ళిచ్చి దాన్ని సస్యశ్యామలం చేస్తూ అక్కడ భూముల రేట్లు పెంచి మద్రాసుకి నగరానికి ఇచ్చారు ఆ నీళ్లు.
ఎలా?
అంత దూరాలోచన. అంటే నేను అనేది ఏంటంటే హిందూపురం ఆనాడు మరి ఆయన ఇక్కడ పారిశ్రామిక పారిశ్రామిక వాడ పెట్టారు. పారిశ్రామిక వాడ పెట్టడం అప్పుడు అసలు అంత దూరం. నేనున్నాను, మా క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, జూబ్లీహిల్స్లో కట్టాం అప్పుడు. అప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఏమీ లేదు, రాళ్ళు రప్పలు తప్ప ఏమీ లేదు అక్కడ. ఆ పాములు అడవి పందులు తిరుగుతుండేవి. అక్కడ కట్టడం ఏంటి ఆసుపత్రి అనుకున్నారు అందరూ. మరి వాళ్ళు చూడండి, ప్రపంచంలోనే ఇవాళ ఒక IT భూమిలాగా భూమి భూమి అంటే ఒక జూబ్లీహిల్స్ ఆ ప్రాంతం అంతా కూడా ఎంత అభివృద్ధి చెందిందో, అంత దూర ఆలోచన ఆయన.
ఎవరు ఫోన్ చేసేవారు?
అలాగే ఇక్కడ ఆయన పారిశ్రామిక వాడ పెట్టడం, ఇక్కడ పెట్టడం ఏంటి అన్నాను అనుకున్నాను అందరూ.
ఎవరు ఎత్తలేదా?
నీళ్లు లేవు ఎట్లా అన్నప్పుడు మరి ఆయన ఇప్పుడు చూస్తున్నాం మనం భౌగోళికంగా చూస్తే ఇవాళ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చింది. జనం దృష్టి, అందరి దృష్టి, అందరి పారిశ్రామిక పారిశ్రామికుల దృష్టి మన హిందూపురం మీదే ఉంది, మన మడకశిర మీద ఉంది.
ఆ,
ఎక్కడో మూలలో ఉన్న మన నియోజకవర్గాలు, అటువంటిది ఆ నియోజకవర్గాలకి ఈనాడు ఎంత పేరు ప్రఖ్యాతులు అంటే పేరు తీసుకొచ్చారంటే ఆయన అందరి దృష్టిలో పడిందంటే అది ఆనాడు ఎన్టీ రామారావు తీసుకున్న చొరవ.
ఏడ
పారిశ్రామిక వాడ తుమ్ముకుంటా పారిశ్రామిక వాడ, అలా దూరదృష్టి ఉన్న వాళ్ళే. అంటే ఈ మధ్య అందరూ అన్నారు అనగాని ప్రసాద్ గారు, రాజకీయాలంటే అప్పటి రాజకీయాలు కాదు, ఇప్పుడు రాజకీయాలంటే పబ్లిక్ పాలసీ అని ఒక కోర్సు కూడా ఉంది. మా అల్లుడే చిన్నల్లుడు శ్రీభరత్ గారు ఇక్కడ కూడా ఉంది, మీకు తెలుసు గీతంస్. మొట్టమొదటిసారి దేశంలో ఆయన అక్కడ పబ్లిక్ పాలసీ కోర్సుని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి డీను నాతో పాటు చదివి, నా గర్వంగా ఉంది, నాకు నాతో పాటు చదువుకున్న నా స్నేహితుడు అక్బరుద్దీన్, అతను first representative permanent resident to the U N, ఐదు సంవత్సరాలు చేశాడు ఆయన. ఆయన ఇప్పుడు ఇవాళ అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే అప్పుడు ఎన్టీ రామారావు గారు కేవలం ఒకే పందాలో నడుస్తున్న రాజకీయాలు మార్చి ఆనాడు కేవలం ఆ బూచిపడ్డ రాజకీయమే కాకు కాదు అని అటు చదువుకున్న వాళ్ళు అంటే లాయర్లు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి, లేకపోతే అండర్ గ్రాడ్స్ అయితేనేమి, లేకపోతే అన్ని రంగాల్లో నుంచి కూడా ఆహ్వానించి అందరినీ వాళ్ళని ఎమ్మెల్యేలు చేయడం, వాళ్ళని ముఖ్యమంత్రులు, వాళ్ళని మంత్రులు చేయడం, అలాగే వెనకబడిన తరగతులు, బడుగు బలహీన వర్గాలు, తాడిత పీడిత కులాలందరికీ, మైనారిటీలకి అందరికీ చేయూతనిచ్చి ఆనాడు అంతవరకు రాజకీయాల్లో ఉన్న పదవులకు దూరంగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఆ అధికార పీఠం మీద కూర్చి కూర్చోబెట్టి గౌరవించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మిషనరీ, అప్పుడు ఆయన విజన్, అప్పుడు రెండు వేల ఇరవై విజన్ పెట్టుకుని ఆయన అటు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆయన ఈ యొక్క ఎంతో మంది ఇక్కడి నుంచి రాయలసీమ నుంచి ముఖ్యమంత్రులుగా అవిభక్త ఆంధ్ర రాష్ట్ర ప్రదేశానికి ఇక్కడి నుంచి చాలా మంది ముఖ్య అందరూ సుమారుగా మన రాయలసీమ నుంచే ముఖ్యమంత్రులుగా ప్రాతినిధ్యం వహించారు. కానీ ఎవరు కూడా ఎవరికి దాహార్తం తీర్చాలన్న ఒక కనీస అవసరాలు కూడు గూడు గుడ్డ ఇప్పుడు నాన్నగారు గ్రహించి ఆయన మరి ఇక్కడ ఆ కిలో బియ్యం రెండు రూపాయలకి అయితేనేమి పక్కా ఇల్లు, అంతవరకు ముందు ఏదో తాటాకులు ఇచ్చి మూడు వందల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమనేవారు.
హలో, చెప్పా.
మామూలు ఇటు గాలికి, ఈ గాలికి ఇక్కడ మన గాలికి అటువంటి గాలికి కూడా కొట్టుకుపోయేవి అవి.
ఏం లేదు, మళ్ళా చేస్తా.
అటువంటిది కాంక్రీట్ ఇల్లు కట్టించి ఇచ్చారు. అలాగే చేనేత కార్మికులు ఉన్నారు ఇక్కడ, మరి ఒక చేనేత ధోవతి సగం ధరకే ఇచ్చి అలాగే వాళ్ళ చేనేత కార్మికులు కూడా ఉపాధి కల్పించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. అలా అలా మనం అభివృద్ధి చెందుకుంటూ రాష్ట్రం
ఇక్కడ లేదు, ఇట్లా మట్లబా ఇట్లా లేదు,
మరి అవి విడిపోయాక రాష్ట్రాలు ఇంత తక్కువ బడ్జెట్ ఉన్నా కూడా, లోటు బడ్జెట్ ఉన్నా కూడా బడ్జెట్ ఆయన తెలివితేటలతో ఆయన ఆర్థిక వనరులను సృష్టించి చంద్రబాబు నాయుడు గారు ఆ లోటును పూడ్చి పదిహేడు వేల కోట్ల రూపాయలు మరి తెలంగాణకి ధీటుగా ఆనాడు తలసరి ఆదాయాన్ని తీసుకెళ్ళడం జరిగింది.
లేదమ్మా. హలో, ఇందిరమ్మ కాలనీలో క్యాష్ ఉంది, టౌన్లో పోతే క్యాష్ ఉంది, టౌన్లో పోయి వస్తాను వస్తాను అది
కానీ దాని మధ్యలో దీన్ని మాట్లాడను అనగాని ప్రసాద్ గారు బాగా చెప్పారు. అండ్ మరి ఆనాడు సైబరాబాద్ నిర్మాణం అయితేనేమి, లేకపోతే హైటెక్ సిటీ అయితేనేమి, లేకపోతే IT ఏంటి, ఇవన్నీ జీనోమ్ వ్యాలీ అయితేనేమి మనం గర్వంగా చెప్పుకున్నాం చెప్పుకున్నాం ఏమని, కోవిడ్ వచ్చినప్పుడు మన రాష్ట్రం నుంచే, మన హైదరాబాద్ నుంచే వ్యాక్సిన్, కోవాక్సిన్ మనం తయారు చేశామని కోవిడ్కి.
డాడీ.
అలాగే కోవిడ్ అప్పుడు నిజంగా నా కార్యకర్తలకి శిరస్సు వంచి వాళ్ళందరికీ నమస్కరిస్తున్నాను. కోవిడ్ సమయంలో వాళ్ళు చేసిన సేవలు ఏం చేశారు సరే పక్కన పెట్టండి, నా అభిమానులైనా నా కార్యకర్తలైనా హిందూపురం అలాంటి వాళ్ళు ఎన్నో వీరే సరుకులన్నీ ఇళ్ళకి అందించి, అలాగే వాళ్ళకి కావాల్సిన ఏదైతే మీ నిత్యావసర వస్తువులన్నీ కూడా వాళ్ళకి అందించి వాళ్ళకు బాసటగా నిలిచారు మీరంతా.
ఈనాడు మళ్ళీ మనకి ప్రభుత్వం వచ్చింది, మన ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు జవాబు దాని ప్రభుత్వం వచ్చింది, మన తెలుగుదేశం పార్టీ వచ్చింది మళ్ళీ వాళ్ళ అధికారంలోకి. ఇప్పుడు ఇవాళ ఈ యొక్క సర్టిఫికెట్ల పంపిణీ జరిగింది, చాలా సంతోషం. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా చెప్పారు, చేతన్ గారు, ఆ వివరాలన్నీ ఏంటంటే పొజిషనల్ సర్టిఫికేట్ తో మీరు.
ఏం కార్లు ఇన్నున్నాయి? అమ్మయ్య అమ్మయ్య. ఏమో చూడాలి, కష్టమా? ఏ వరుస కూడా ఇన్ని కార్లు వస్తున్నాయి. ఇంకా వస్తూనే ఉన్నాయి కదా కార్లు.
పేపర్లో ఆడేం చూడరు, ఊరికే వాళ్ళ పేరు పిలిచి ఇస్తారంతే.
నా ఏం నా ఐడి కార్డు వేసుకున్నావు ఇదేనా?
కనపడాడు నీళ్ళ ట్యాంక్తో పక్కన పైన ఇట్లే ముక్కితే భలే ఫోజ్, భలే మేకప్గా ఉన్నాడు చూసివా?
ఆ.
బాలయ్య మేకప్ సూపర్గా ఉంది ఇట్లా.